ఇప్పుడు మీరు చూస్తున్న సైట్ ప్లాన్ వచ్చి ఎన్విబి వెంచర్ కోలమూరు గోదావరి టౌన్షిప్లో రోడ్ నెంబర్ 5లో కన్స్ట్రక్షన్ అవుతున్న ఇండిపెండెంట్ హౌస్ ఇది. సో బీమ్ వర్క్ అది కంప్లీట్ అయిపోయింది. ఈ ఉన్న గ్యాప్స్లో ఇసుక ఫిల్ చేస్తున్నారనమాట. ఈ కన్స్ట్రక్షన్ వచ్చి రుద్ర ఇన్ఫ్రా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. మెటీరియల్ కూడా హెవీ క్వాలిటీతో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది మెటీరియల్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు. ఇప్పుడు మీరు చూసినట్టు ఈ పిల్లర్ చూసినట్టయితే ఇది 16 mm పిల్లర్. ఇది 16 mm ఊసలు అవి వాడారనమాట బేస్మెంట్స్కి, పిల్లర్స్కి. ఇది కంప్లీట్గా సివిల్ ఇంజనీర్ ఆధ్వర్యంలో జరుగుతుంది వర్క్. సివిల్ ఇంజనీర్ నామ్స్ ప్రకారంగా వెళ్తున్నారు. ఈ హౌస్ కంప్లీట్ అవ్వడానికి సుమారుగా ఒక 90 డేస్ పట్టచ్చు. సో సొంత ఇల్లు ఎవరైనా కొనుక్కునే ఆలోచన ఉంటే మీరు ముందుగా వచ్చి ఎలా ఉంది కన్స్ట్రక్షన్, ఏంటి, what is what అన్నది మీకు ఎవరైనా అందుబాటులో ఉన్న సివిల్ ఇంజనీర్ కానీ, మీకు నమ్మకమైన వారిని, లేదంటే తాపీ మేస్త్రిని కానీ తెచ్చుకొని కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎలా ఉందో చూపించుకోవచ్చు. మట్టి ఫిల్లింగ్ జరుగుతుంది. ఏమైనా వివరాలు కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్ని సంప్రదించండి.